మీరే ఇప్పుడు వ్యక్తిగతం అంటున్నారు. సోషల్ మీడియాలో చూస్తేనేమో ఒక మతాన్ని మీరు టార్గెట్ చేస్తున్నారు అని ప్రతి ఒక్కరు మెన్షన్ చేస్తున్నారు.
కాదు నాన్న, ఎప్పుడు గుర్తు
కుల మతాల వేద విభేదాలు మీరే సృష్టిస్తున్నారు అని కూడా చెప్తున్నారు. దాని గురించి ఏమంటారు?
అనడం వేరు, అయ్యి ఉండడం వేరు, అవునా?
హ్మ్.
ఇప్పుడు మనం ప్రతిస్పందిస్తున్నాం అంతే, మనం ఎవరిని టార్గెట్ చేయట్లేదు, మనం జస్ట్ ప్రతిస్పందన ఇస్తున్నాం.
హ్మ్.
ఎందుకు ఇస్తున్నాం? ఈ దేశం చాలా గొప్పది కాబట్టి, ఈ దేశ నాశనానికి ఇస్లాం క్రైస్తవం బోళ్ళంత కష్టపడ్డే కష్టపడుతున్నాయి కాబట్టి దీన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి కాబట్టి. ఖురాన్ నమ్మిన వాడికి, బైబిల్ నమ్మిన వాడికి ఈ విగ్రహారాధన వ్యతిరేకం.
హ్మ్.
విగ్రహారాధన వ్యతిరేకించేవాడు మాకు ఎలా బయ్య అవుతాడు, మనకి ఎలా మిత్రులు అవుతాడు? కాబట్టి we are reacting అంతే, మేము ప్రతిస్పందిస్తున్నాం.
హ్మ్.
ఎందుకు అంటే వాడు చాలా స్పష్టంగా ఓ శాంపిల్ నీ కళ్ళతో, నీకు తెలుగు వచ్చుగా, నీ కళ్ళతో వాడు చదువు
తెలియవచ్చు. హ్మ్.
చదివి నా రియాక్షను తప్ప ఒప్ప, అసలు రియాక్ట్ అవ్వచ్చా అవ్వకూడదా నువ్వే చెప్పు. ఎప్పుడైనా ఇది ఎంత ప్రమాదం అనేది మొత్తం చదివితే మంచిది, కనీసం ఈ మొక్క చదువు, నా సొంతం కాదు సుమా. ద్వితీయోపదేశ ద్వితీయ ద్వితీయ ఉపదేశ కాండము పదమూడు పన్నెండు నుంచి పదహారు వరకు తెలుగులో ఉంది, చదువు నాన్న
నీవు నివసించుటకు నీ దేవుడైన యెహోవా నీకిచ్చునున్న నీ పూర్వం నీకు ఇచ్చుచున్న పురములలో ఏదో ఒక ద దాని ముందు పలికి పనికి మాలిన కొందరు మనుషులు నీ మధ్య లేచి ఏదో ఒక మేం ఓకే నీ మధ్య లేచి మీరు ఎరుగని ఇతరి దేవతలను పూజించుతాము రండి అని తమ పురా నివాస పురా నివాసులు ప్రేరేపించిన నీవు వినిని ఎడల నీవు ఆ సంగతి శోధించి పరీక్షించి బాగుగా విచారింప విచారింపవలెను.
గట్టిగా. నీకిచ్చుచున్న అదే
అది నిజమైన ఎడల అనగా అట్టి ఏ హేయమైనది నీ మధ్యన జరిగిన ఎడల ఆ పుర నివాసులను అవశ్యముగా కత్ కత్తి చేత సంహరించి దానిని దానిలో ఉన్న సమస్తమును దాని పశువులను సమస్తమును పశువులను సమస్తమును కత్తి చేత నరికి నిర్మూలనము చేయవలెను.
సమస్తమును పశువులను
అక్కడ కొల్లగొట్టిన సొమ్మునంతటిని విశాల వీధిలో నీ దేవుడైన యెహోవా పేరిట ఆ పరమును దాని ఆ పురమును ఆహా లేదు పరమును ఆ పరమును దాన్ని కొల్లగొట్టిన సొమ్మును అగ్నితో బ బొత్తిగా కాల్చివేయవలెను.
ఆ పురమును, అంతేనా?
అది తిరిగి కట్టబడగా అది తిరిగి కట్టబడగా ఎల్లప్పుడూ పాడు దిబ్బయై ఉండును.
ఏమన్నా అర్థమైందా?
హుహు.
పోనీ ఎవరికన్నా అర్థమైందా? నేను చదువుతానే.
అసలు ఆ వర్డ్సే అర్థం కావట్లేదు.
అంటే వాళ్ళ భాష అంతే. దేవుడు వచ్చుచున్నాడు, మామూలుగా ఇలా చెప్పొచ్చుగా, దేవుడు వచ్చుచున్నాడు, ఇది మంచి మామ.
ఆ! చెప్పండి.
వాళ్ళు ఏంటంటే వీళ్ళు ఈ గొర్రెలు అతిగాళ్ళు కదా, దేవుడు వచ్చు ఎందుకు ఇలా అతినా సన్స్ ఇలా ఎందుకు చెప్పు?
హ్మ్.
సౌజన్య నీకు వాడు నీకు ఉద్యోగం ఇచ్చుచున్నాడంటే ఈడేడు ఉద్యోగం ఇవ్వడానికి రెజ్యూమ్ అక్కర్లేదు వీడికి, మ్యాన్ అంటున్నది వెనకాల. చూశారుగా వీడియో?
హ్మ్. చు
వీడు ఉద్యోగాలు ఇచ్చేస్తాడు గొర్రెలా మారిపోతే. ఏ వీడు ఇందాక గొడవలు అన్నావు కదా, గొడవలు వస్తాయి రావా ఇలాంటి లుచ్చా బుక్ వలన?
హ్మ్.
చూడు ఏం చెప్పాడు వీడు, నీవు నివసించడు నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చు ఇచ్చుచున్న పురముల్లో ఏదో ఒక దాని యందు పనికిమాలిన కొందరు మనుషులు నీ మధ్య లేచి మీరు ఎరుగని ఇతర దేవతలను పూజింతుము రండని తమ పురాణవాసను ప్రేరేపించరని నీవు విన్న ఎడ్ల ఆ సంగతి శోధించి పరీక్షించి బాగా విచారింపవలను. అది నిజమైన ఎడ్ల అంటే ఉదాహరణకి ఇప్పుడు మనకి మన దేశానికి క్రైస్తవానికి ఏం సంబంధం లేదు. ఆడెవడో సచ్చాడు, ఆడెవడో పుట్టాడు, ఆడెవడో కాల్చాడు, ఆడి మేకులు కొట్టాడు, ఆడి పిండాకుడు మనకు అనవసరం.
హ్మ్.
వాడి గురించి వచ్చి మనకి చెప్తే మనం ఎలా చేయించా మనం సార్ అంటాం అంతే. సో ఇక్కడ ఈడేం చెప్తున్నా ఆ పరిచయం లేనటువంటి అటువంటి వాళ్ళు వస్తే అవశ్యంగా కత్తి చేత వారిని సంహరించి ఆ యొక్క సిటీలో ఉన్న అన్నిటినీ పశువులతో సహా సమస్తము కత్తి చేత నరికి నిర్మూలన చేయాలి.
హ్మ్.
పశువులు ఏం చేసినాయి? పొరంబోకు నువ్వు గాడా సైకోగడివే. నెక్స్ట్, అక్కడ కొల్లగొట్టిన సొమ్మంతటిని విశాల వీధిలో నీ దేవుడైన యెహోవా పేరిట ఆ పరమును దాన్ని కొల్లగొట్టిన సొమ్ముతో అగ్నితో బొత్తిగా కాల్చివేయవలెను. అది తిరిగి కట్టబడక ఎల్లప్పుడూ పాడు దెబ్బయి ఉండును. పాడు చేసి ఏదో గాడ్ అవుతాడా, సైకో అవుతాడా? చెప్పు.
సైకోనే అవుతారు.
ఇది గొడవలు పెట్టేదేనా?
అవును.
మరి గొడవలు పెట్టే బుక్ మాకు అక్కర్లేదా?
హ్మ్.
సర్వే జన అలాంటి బుక్కులు కావాలి మాకు.
సుఖినో భవంతు. హ్మ్.